హాయ్ అండి, నమస్తే. Welcome to KC vlog. ఈరోజు మన హెల్దీ రెసిపీ వచ్చేసి రాగి లడ్డూలు అనమాట. రాగి లడ్డూలు చాలా అంటే చాలా హెల్దీ అండి. ఇది రోజుకొక లడ్డు అయినా తినాలి. మరి ఈ లడ్డూకి ఏమేమి కావాలో చూసేద్దామా? ముందుగా వాటి కోసం ఒక కప్పు రాగి పిండి, అలాగే తెల్ల నువ్వులు, ఎండు కొబ్బరి, బెల్లం, ఇంకా బొంబాయి రవ్వ, వేరుశనగపప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలనైతే వేరుశనగపప్పునైతే ఇలాగా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా వేపుకోవాలన్నమాట. పల్లీలు అనేటివి ఒక కప్పు రాగి పిండికి ముప్పావు కప్పు పల్లీలు అయితే సరిపోతాయి. కప్పు కప్పు తీసుకోని అవసరం లేదు, కొంచెం తక్కువ తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులనైతే ఇలాగ వేపుకోవాలి. రెండింటిని ఇలా దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్లు, 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే తీసుకొని దాంట్లో బొంబాయి రవ్వ అనేది వేపుకోవాలన్నమాట. దోరగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే రవ్వ అనేది మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో చిన్నగా ఇలాగా ఉండలు లేకుండా మాడకుండా ఇట్లా చిన్నగా తిప్పుకుంటూ రవ్వను అనేది వేపుకోవాలి. అదే రవ్వ వేగిపోయిన తర్వాత ఇప్పుడు రాగి పిండిని అనేది వేసుకొని ఉండలు లేకుండా నిదానంగా కలుపుకోవాలి. రాగిపిండి వేగిందని అంటే ఇలా ఉండలు లేకుండా పొడి పొడిగా అయిపోతుంది. రాగిపిండి అనేది చాలా బాగా స్మెల్ వస్తుంది వేగినప్పుడు, మంచి వాసన వస్తుంది. నెయ్యిలో వేపుతాం కాబట్టి మంచి హెల్తీగా ఉంటుంది రాగిపిండి. ఇలాగా మొత్తం రవ్వ ఇంకా రాగిపిండి రెండు కలిసేలాగా ఇలా వేపుకోవాలి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత దీంట్లో మనం ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. మీరు అనుకోవచ్చు రాగి లడ్డు అన్నారు, ఇవన్నీ వేస్తున్నారు, ఒట్టి రాగి పిండితో చేయొచ్చు కదా అని. ఒట్టి రాగి పిండితో చేసామంటే మనకి నాలుగుకి అంటుకుపోతుంది. అందుకని కొబ్బరి, రవ్వ ఇవన్నీ వేసుకుంటాం మనం. ఒట్టి రాగి పిండితో తింటే ఏంటంటే అది పొలమారుతుంది మనకి, అలాగే నోట్లో అంటుకుపోతుంది, తినలేము మనం. ఇలా అనుకోండి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, బాగా తినొచ్చు కూడా. ఇలా రోజుకొకటైనా పిల్లలైనా మనమైనా రోజుకొక లడ్డు అనేది తింటే చాలా హెల్తీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు పిల్లలు కూడా. పాత రోజుల్లో అయితే ఎక్కువ రాగి పిండి, సజ్జలు, జొన్నలు ఇట్లా తినేవాళ్ళు. ఇప్పుడు మనం అవన్నీ తినట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రాగి పిండి అనేది చల్లార్చుకుందాం. అది చల్లారే లోపల ఈ పల్లీల తొక్క తీసుకొని అలాగే ఈ నువ్వుల్ని రెండింటిని కలిపి బరకగా గ్రైండ్ చేయాలన్నమాట. మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా మనం తినేటప్పుడు అది తెలుస్తుందన్నమాట.
ఇప్పుడు అది ప్లేట్లోకి తీసుకొని ఈ రాగి పిండి అనేది చల్లగా అయిపోయింది చూడండి. దీన్ని కూడా మిక్సీలో వేసుకొని ఒకసారి తిప్పుకున్న తర్వాత బెల్లం తురుము ఉంది కదా, బెల్లాన్ని కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని దాంట్లో ఇందాక మనం పల్లీలు వేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కలిసేలాగా బాగా మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని ఉండలు లేకుండా మొత్తం కలుపుకొని ఇలాగ వేడి మీదనే, అంటే గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటుంది కదా, దాని మీదనే ఇట్లా ఉండలు చేసేసుకున్నామంటే చాలా చక్కగా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు ఉండలు రాలేదు అని అంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నామంటే ఉండలు వచ్చేస్తాయి. ఇలాగా చిన్నగా రౌండ్ రౌండ్గా చేసుకున్నామంటే తినడానికి చాలా బాగుంటాయి. నాలాగా చిన్నది ఒకటి చిన్నది ఒకటి పెద్దది కాకుండా అన్నీ ఈక్వల్గా చేసుకోండి మీరైతే. నాకైతే ఉండలు చేయడం అస్సలు రాదు. సో నాది ఒకటి చిన్నది ఒకటి పెద్దది అట్లా వచ్చేసింది నాకు. మీరైతే అన్నీ ఈక్వల్గా చేసుకోండి. నాకు ఒక కప్పు రాగి పిండికి 24 అయితే వచ్చాయి రాగి లడ్డూలు అయితే నాకు. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.